జై శ్రీరామ్. ఈ పేరు పలికితేనే మన మనసు నిండిపోతుంది. అయితే అసలు మనం పూజ ఎలా చేస్తాము? పూలు, పండ్లు, ధూపం, దీపం వెలిగించే కదా పూజ చేసేది. లేకపోతే కొందరు తమ స్థాయిని బట్టి బంగారం, వెండి పాత్రలు ఉపయోగించి పూజలు చేస్తారు, తమ భక్తిని చాటుకుంటారు. ఇంకా కొంతమంది రకరకాలైన నైవేద్యాలు నివేదించి పూజలు చేస్తారు. అయితే మనసులోనే దేవుణ్ణి ఊహించుకొని ఇవేమీ పెట్టకుండా మనసారా భక్తితో పూజించినా కూడా ఆ భగవంతుడి కరుణ మనపై ఉంటుంది అనేదే ఈ కథ సారాంశం. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మనం ఖచ్చితంగా శ్రీరాముడి భక్తుడైనటువంటి తులసీదాస్ జీవితంలో జరిగిన నిజమైన సంఘటన గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. పూర్వకాలంలో తులసీదాసు కాశీనగరంలో నివసిస్తూ ఉండేవాడు. ఆయన పరమభక్తుడు శ్రీరాముడికి. ఆయన తులసి రామాయణం, రామచరితమానస్ అనే గ్రంథాలు రచించారు. ఇంకా శ్రీరాముడిపై తనకున్న భక్తితో అనేక రకాల కథలు రచించారు. అయితే ఆ రోజుల్లో కాశీలో ఉన్నటువంటి భక్తులు తులసీదాసుని ఇంటికి పిలిచి సకల మర్యాదలు చేస్తూ ఉండేవాళ్ళు. ఆయన రచించిన రామాయణ గ్రంథం వల్ల కూడా అనేక సత్కారాలు పొందుతూ ఉండేవాడు తులసీదాసు. ఆ క్రమంలో పరమభక్తుడైన ఆయన భక్తులు అడిగే అనేక సందేహాలను కూడా తీరుస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఏమవుతుంది అంటే, ఒక ధనికుడైన వ్యక్తి తులసీదాసు వద్దకు వస్తాడు. ఆయన పేరు ధనపాలుడు. అతడు ఎంతో ధనవంతుడు, కానీ పరమ పిసినారి. ధనపాలుడు వస్తూనే తులసీదాసును ఒక వింతైన ఆశ్చర్యకరమైనటువంటి సందేహాన్ని ఇలా అడుగుతాడు. మహాత్మా, ఇక్కడున్నటువంటి అంటే ఈ కాశీనగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ శ్రీరాముణ్ణి భక్తితో పూజిస్తున్నారు. నాకు కూడా శ్రీరామచంద్రుణ్ణి అలాగే పూజించాలని ఉన్నది అని అంటాడు ధనపాలుడు. అప్పుడు తులసీదాసు, మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నావు, అలాగే పూజించుకో అని అంటాడు. అందుకు ధనపాలుడు, మహాత్మా, మరి పూజలు చేయాలంటే పూలు, పండ్లు, ధూపం, దీపం అవసరం కదా. మరి నాకైతే ఇవన్నీ కొనకుండానే పూజ చేయాలని ఉన్నది. అంటే ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా పూజని చేయాలని అనుకుంటున్నాను. మరి దానికి తగిన మార్గం చెప్పండి, ఆ విధంగా నేను ఎలా పూజ చేయగలను అని అడుగుతాడు ధనపాలుడు. అప్పుడు తులసీదాసు ధనపాలుడు కోరిక విని చాలా ఆశ్చర్యపోతాడు. ఒక్కసారి పై నుండి క్రింద వరకు చూస్తాడు. తర్వాత కొద్దిసేపు ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోతాడు తులసీదాసు.
ఇక చివరకు నీవు అడిగిన దానికి మానస పూజ ఒక్కటే మార్గంగా కనిపిస్తుంది అని అంటాడు. అలా అనగానే ఆ మానస పూజ ఎలా చేయాలో చెప్పమని అడుగుతాడు ధనపాలుడు. అప్పుడు తులసిదాసు, మానస పూజ అంటే ఏమీ లేదు నాయనా, అన్నీ ఊహించుకోవటమే. అంటే నీవు దేవుడికి చేసే అన్ని ఉపచారాలు కూడా నీవు చేస్తున్నట్లు అన్నీ మనసులో ఊహించుకోవటమే. ఈ పద్ధతిలో నీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు అని చెప్తాడు తులసీదాసు. అంతే, ఇక ధనపాలుడు ఎంతో సంతోషపడతాడు. ఇన్ని రోజులు కూడా ఎదురు చూసిందే అందుకే కదా మరి. ఎంత ధనం ఉన్నా పరమ పిసినారి కదా. ఊహించుకొని చేసే పూజలో కూడా ఎక్కువ నైవేద్యాలను నివేదించకుండా ఉండాలి అని అనుకుంటాడు ధనపాలుడు. ఇది చాలా విచిత్రం కదా. ఆ తర్వాత ధనపాలుడు, మహాత్మా, మరి మానస పూజను ఎలా చేయాలి అని అడుగుతాడు. అప్పుడు తులసీదాసు, మానస పూజలో నీవు శ్రీరామచంద్రుణ్ణి కొద్దిసేపు పూజ చేసినట్లు ఊహించుకుని శ్రీరాముడి ప్రతిమను ప్రతిష్ఠించుకొని వివిధ రకాలైనటువంటి పూలతో పూజించు. ఆ తర్వాత వేడిగా ఉన్న ఆవు పాలలో కొంచెం పంచదార వేసి నివేదించు. పంచదార కలపటం మాత్రం మర్చిపోకు, గుర్తుపెట్టుకో. శ్రీరాముడు పంచదార లేని పాలు ఇష్టపడ్డు. ప్రతిరోజు కూడా నువ్విలాగే మానస పూజ చేసుకో, ఒక్క రూపాయి ఖర్చు ఉండదు నీకు అని చెప్తాడు తులసీదాసు. ఇక అంతే, పరమ పిసినారైన ఆ ధనపాలుడికి ఈ మానస పూజ చాలా నచ్చుతుంది. కానీ ఒక్కటి గుర్తుంచుకోవాలి, ముఖ్యమైనది ఏమిటి అంటే ధనపాలుడు ఎంత పిసినారి అయినా సరే దేవుడిపై భక్తి మాత్రం అపారంగానే ఉండేది. ఇక ప్రతిరోజు నిష్టగా మానస పూజ చేస్తూ ఉంటాడు ధనపాలుడు. పంచదారని ఊహలో కూడా ఎక్కువ వేయకుండా ఒక్క స్పూను పంచదార మాత్రమే పాలలో వేసి నివేదిస్తూ ఉంటాడు. అలా నిష్టగా భక్తిగా మానస పూజని సంవత్సరాలుగా చేస్తూ ఉంటాడు ధనపాలుడు. అలా చాలా సంవత్సరాలే గడిచిపోతాయి. ఒకరోజు ఏమవుతుంది అంటే అతనికి ఊహలో చెంచా గుర్తు రాలేదు. పంచదార డబ్బానే పాలల్లో వంపుతాడు. అప్పుడు కొంచెం ఎక్కువే పడిపోతుంది పంచదార పాలలో. ఇక అంతే, ఒక్క నిమిషం కూడా ఆగకుండా, కొంచెం కూడా ఆలోచించకుండా ఆ పాలలో చెయ్యి పెట్టి కరగకుండా ఉన్నటువంటి పంచదారని చేత్తో తీసివేస్తూ ఉంటాడు ధనపాలుడు. సంవత్సరాలుగా పిసినారి ధనపాలుడి మానస పూజని స్వీకరిస్తున్న శ్రీరాముడు ఆ రోజు ఆ ధనపాలుడు చేస్తున్న పనికి నివ్వరపోతాడు. ఎన్ని సంవత్సరాలైనా పిసినారితనం తగ్గలేదని అనుకుంటాడు. ఇక అప్పుడు శ్రీరాముడు అతడిలో మార్పు తీసుకురావాలని చెప్పి ధనపాలుడు చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ధనపాల, పాలు పంచదార అంతా ఊహే కదయ్యా, కొంచెం ఎక్కువ పడితే ఏమవుతుంది, అలా ఉంచరాదా అని అంటాడు శ్రీరాముడు. ఇక అప్పుడు చూడండి, ధనపాలుడిలో ఒక్కసారిగా వైరాగ్యం ఏర్పడిపోతుంది. శ్రీరాముడు చేతి స్పర్శ మూలంగా పరమ వైరాగ్యమే కలిగింది. ఇక అప్పుడు ధనపాలుడు నిజమైన భక్తితో శ్రీరాముణ్ణి ధ్యానించి తరించాలనుకొని తపస్సు చేసుకోవటానికి అరణ్యాలకే వెళ్ళిపోతాడు. ఇదే కదా అసలైన శ్రీరాముడి కృప. ఇది నిజంగా జరిగిన సంఘటన.
భగవంతుడు బాహ్య ఆర్భాటాలను కాదు, హృదయస్ఫూర్తితో చేసిన పూజను మాత్రమే స్వీకరిస్తాడు. మనసారా పూజిస్తే రాముడు మన ముందే ప్రత్యక్షమవుతాడు. భక్తి, నమ్మకం ఈ రెండు ఉంటే అది మానస పూజ అయినా ఆ పూజను శ్రీరాముడు స్వీకరిస్తాడు అని ఈ కథ ద్వారా మనకు తెలుస్తున్నది.
మొత్తంగా చెప్పాలి అంటే భక్తి యొక్క సారం ఏమిటి అంటే, భగవంతుడికి పూజలో అసలు విలువ భక్తి మరియు నమ్మకమే. పూలు, పండ్లు, ధూపం, దీపం ఇవన్నీ బాహ్య సహాయకాలు మాత్రమే. మనసులో నిజమైన భక్తి లేకపోతే అవి పనికిరావు. మానస పూజ మహిమ ఏమిటి అంటే, మనసులో దేవుణ్ణి ఊహించుకొని ఆభరణాలు, అలంకారాలు, నైవేద్యాలు అన్నీ ఊహలో మాత్రమే సమర్పించినా ఆ భక్తి నిజమైనదైతే దేవుడు తప్పకుండా స్వీకరిస్తాడు. ధనపాలుడి పిసినారితనం చూసినా అతడి మానస పూజలో నిజాయితీ మరియు నిత్యనిష్ట ఉండడం వల్లే శ్రీరాముడు ప్రత్యక్షమై అతని జీవితాన్నే మార్చాడు. జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు.